హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ ఆనపకాయ ద్ధప్పళం ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. నాకు చిన్న కాయ సరిపోయిద్దండి, చిన్న కాయ దొరకలేదు, అందుకే పెద్ద తీసుకుని దాంట్లో సగం ముక్క వేసుకుందాం. ఆనపకాయ తొక్కలు తీసుకొని చిన్న చిన్న ముక్కల్లా కోసేసుకుందాం. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా కోసుకొని రెడీ చేసుకుందాం. కొంచెం చింతపండు తీసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని నానబెట్టుకుందాం. పొయ్యి మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని 3 చెంచాలు ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేద్దాం. అవి కొంచెం వేగాక ఆనపకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఆనపకాయ ముక్కలు బాగా మగ్గాలండి, అందుకే కుక్కర్ పెట్టాను. 3 విజిల్లు వేయించుకుంటే సరిపోయిద్ది కదా. ఆనపకాయ ముక్కలు కూడా బాగా మగ్గాక ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఒకసారి కలుపుకొని అవి కూడా బాగా మగ్గాక ఈలోపు చింతపండు పులుసు రెడీ చేసుకుందామండి. కారం ఒక చెంచాడు కారం వేసుకొని కళ్ళుప్పు వేసుకుందామండి తగినంత. బాగా కలుపుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకుందాం. చూసి సరిపోతే కొంచెం వాటర్ పోసుకొని కొంచెం కొత్తిమీర, చిన్న బెల్లం ముక్క వేసేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసుకుందాం. 3 విజిల్ వచ్చాక పక్కన పెట్టేసుకొని పోపుకు రెడీ చేసుకుందామండి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక చెంచాడు ఆయిల్ చాలు. కాగాక వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు 3-4 వేసేసుకొని తాలింపు పెట్టేసుకొని ఈ పులుసు అందులో పోసేసుకోవడమేనండి. అంతేనండి, సింపుల్. అంతేనండి, మన వేడి వేడి ఆనపకాయ ద్ధప్పళం రెడీ. ఇది కనుక మీకు నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.